2019 ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలకు లెక్కలేదు. ఆయన ప్రకటించని పథకమంటూ లేదు. అన్ని వర్గాలను ఉద్ధరిస్తామని ఊదరగొట్టారు. చేతి వృత్తిదారులకు చేదోడుగా ఉంటారని మాటిచ్చారు. నాయి బ్రాహ్మణులు, రజకులు, దర్జీ వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ ఆర్థిక సాయం చేస్తామని ఆశలు కల్పించారు. ఎన్నికల్లో ఓట్లేయించుకున్నారు. అధికారంలోకి వచ్చాక షరతుల కత్తి బయటకు తీశారు. అర్హుల సంఖ్యను అడ్డంగా తెగ్గోశారు. లక్షలాది మంది దరఖాస్తు చేసుకుంటే కేవలం 10% మందికి మాత్రమే లబ్ధి చేకూర్చారు. మాకేదీ చేదోడు అంటూ సచివాలయాల చుట్టూ తిరిగిన మరెంతో మందికి సాయం కుదరదంటూ చేయిచ్చారు.
గత ఎన్నికల ముందు ప్రతి వర్గానికి ఏదో ఒక పథకం ప్రకటించిన జగన్ అధికారంలోకొచ్చాక అత్యధికం మర్చిపోయారు. అమలు చేస్తోన్న పథకాల్లోనూ రకరకాల నిబంధనల పేరిట లబ్ధిదారుల్ని వడపోశారు. అత్యంత వెనకబడిన కులాలైన నాయీ బ్రాహ్మణులు, రజకులతో పాటు దర్జీ వృత్తిలో స్థిరపడిన పేదలకు చేదోడు పేరుతో 10,000 రూపాయలిస్తామని మాటిచ్చారు. కానీ అధికారం చేపట్టాక రకరకాల సాకులతో వారికి చెయ్యిచ్చారు. రాష్ట్రంలో దాదాపు 10 లక్షల రజక కుటుంబాలుండగా ఏటా సగటున 1,00,000 కుటుంబాలకే సాయం చేశారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కలిపి 4 లక్షల వరకు నాయి బ్రాహ్మణ కుటుంబాలు వృత్తిలో కొనసాగుతుంటే ఏటా సగటున 40,000 మందికే పథకం వర్తింపజేశారు. లక్షల సంఖ్యలో ఉన్న దర్జీల్లో ఏటా సగటున 1,70,000 మందికే సాయం చేశారు. మొత్తంగా చేదోడు కింద ప్రభుత్వ సాయం పొందుతున్న లబ్ధిదారులు 10% లోపే. నిబంధనలు సడలిస్తే లక్షలాది కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని తెలిసినా జగన్ ప్రభుత్వం మాత్రం దయచూపలేదు. నగరాలు, పట్టణాల్లోని అపార్ట్మెంట్లలో వాచ్మెన్లుగా పనిచేసే వారిలో అత్యధికులు రజక కుటుంబాలకు చెందినవారే. అపార్ట్మెంట్లో నివసించే వారితో పాటు చుట్టుపక్కల వారి దుస్తులు ఉతికి ఇస్త్రీ చేసి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. వీరిలో కొందరికి తొలి ఏడాది చేదోడు ఇచ్చినా రెండో సంవత్సరం నుంచి ఆపేశారు. అయితే రిజిస్టర్ అయిన లాండ్రీ షాపు లేదంటూ ఇలాంటి వాళ్లందరినీ చేదోడుకు అనర్హులుగా ప్రకటించారు. గ్రామాలు, పట్టణాల్లో చెరువులు, నదులు, పంట కాలువలు, దోబీఘాట్లలో బట్టలు ఉతికి ఇళ్ల వద్ద ఇస్త్రీ చేసే వాళ్లకు సొంత దుకాణం, బండి లేదనే సాకుతో సాయం ఇవ్వలేదు. హెయిర్ కటింగ్ షాపుల్లో చాలా చోట్ల ఒకరికి మించి నాయి బ్రాహ్మణులు పనిచేస్తుంటారు. కానీ దుకాణ యజమానికి మాత్రమే సాయం ఇస్తామంటూ మిగిలిన వాళ్లకు జగన్ హ్యాండ్ ఇచ్చారు. వాళ్లు నిరుపేదలైనా సరే సాయం చేయలేదు. కస్టమర్లను ఆకర్షించడానికి నగరాల్లోని సెలూన్లలో ఏసీ సదుపాయం కల్పిస్తుంటారు. దీనివల్ల నెలకు సగటున 300 యూనిట్ల కరెంటు బిల్లు దాటితే చేదోడు పథకం నిలిపివేశారు. రెడీమేడ్ దుస్తుల హవా సాగుతోన్న వేళ దర్జీలకు సరైన ఉపాధి లేకుండా పోయింది. అలాంటి వారికి అండగా ఉండాల్సిన జగన్ ప్రభుత్వం అనేక ఆంక్షలతో చేదోడును దూరం చేసింది. చాలా చోట్ల టైలరింగ్ షాపుల్లో ముగ్గురు నలుగురు దుస్తులు కుడుతుంటారు. కానీ దుకాణం ఎవరి పేరిట ఉందో వారికే ఈ పథకం కింద ఆర్థిక సాయం అందించారు. తీసుకోలేదు. దుకాణం పెట్టుకునే స్థోమత లేని దర్జీల్లో చాలా మంది ఇళ్ల దగ్గరే టైలరింగ్ చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తుంటారు. వీరికి చేదోడు కింద సాయం అందించడం లేదు. ఇదేంటని అడిగితే దుకాణం లేదు కదా అంటూ ఎదురు ప్రశ్నలతో సాయాన్ని దూరం చేశారు.
అలా అన్ని కులాల వాళ్లు దర్జీ వృత్తిలో కొనసాగుతూ ఉంటారు. అయితే కొన్ని కులాల వారికి ఈ వృత్తి కింద అర్హత లేదంటూ అనర్హుల జాబితాలో పెట్టేశారు.
ఈరోజు కరెంటు బిల్లు 300 ఉండింది, 600కు వచ్చింది. సోడా కెమికల్స్ అన్నీ కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. దోబీఘాట్లు కూడా అనాకృతంగా అయింది. వీళ్ళు రాష్ట్రం మొత్తం మీద 92,000కి ఇచ్చారు. మేము చెప్పేది అటుకుండా 92,000 మందికి కాకుండా ఈ 12 లక్షల మంది వృత్తి మీద ఆధారపడి రాష్ట్రంలో 12 లక్షల మందికి ఈ చేదోడు ఇవ్వాలనేది మేము కోరుకుంటున్నాం.
బార్బర్ షాపులో, సెలూన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒక్కొక్క షాపులో, పెద్ద షాపుల్లో అయితే 10 మంది దాకా ఉంటారు. చిన్న షాపుల్లో ముగ్గురు నలుగురు ఇట్లా ఉన్నప్పటికి కూడా వాళ్ళల్లో ఒకరికే ఓనర్ ఎవరైతే, ఓనర్షిప్ ఎవరైతే ఉంటుందో ఓనర్కే ఈరోజు ఇస్తూ వస్తున్నారు. మిగిలిన వాళ్ళందరి యొక్క నోట్లో మట్టి కొడుతున్నటువంటి పరిస్థితి.
రెడీమేడ్ విధానం వచ్చిన తర్వాత మిషన్ ద్వారా కుట్టుకునేటటువంటి వృత్తిదారులు చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి ఇస్తానని చెప్పినటువంటి 10,000 రూపాయలు నామ కాస్తే కొద్ది మందికి మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ నాయ బ్రాహ్మణులుగా ఉన్నటువంటి వాళ్ళు చిన్న రూము పెట్టుకొని వాళ్ళు చేసుకుంటుంటే ఈరోజు వాళ్ళ నలుగురు ఐదుగురు ఆస్తుదారులకు మాత్రం ఇవ్వడం లేదు. ఒక్క ఓనర్కి మాత్రమే 10,000 రూపాయలు ఇవ్వడం ఎంత దుర్మార్గమైన అంశము. అందులో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది వృత్తిలో ఉంటే ఆయన 37,000 మందికి మాత్రమే సౌర వృత్తిదారులకి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో 25 లక్షల మందికులు ఉంటే 12 లక్షల మంది పైన వృత్తిపై ఆధారపడి 50% మంది ఇక్కడ జీవిస్తున్నారు. అయినా కూడా ఇచ్చింది 92,000 మందికేను. అంటే ఇది దుర్మార్గం, ఇది అన్యాయం. అయ్యా, నువ్వు చెప్పిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఏమాత్రం నెరవేరలేదు. వృత్తిదారులందరూ చైతన్యవంతులయ్యారు. ఈ ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
చేదోడు పథకం అర్హులు అనర్హుల పేరిట సచివాలయాల వద్ద జాబితా ఏర్పాటు చేసినప్పుడు చాలా మంది లబ్ధిదారులు అధికారులను కలిసి విన్నవించినా కనికరించలేదు. నాయి బ్రాహ్మణ, రజక, దర్జీ వృత్తుల్లో ఉన్నామని చెప్పినా సచివాలయ సిబ్బంది పట్టించుకోలేదు. నిబంధనల కారణంగా ఆర్థిక సాయం ఇవ్వలేమని నిర్దయగా చెప్పేశారు.